Hello friends, good afternoon. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్ అంటే డూపర్గా ఉన్నానండి. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏంటని రెసిపీ చూస్తున్నారా? ఏం లేదండి, మొన్న మనం అమ్మమ్మ కాలం నాటి స్వీట్ చేసుకున్నాం కదా గుమ్మడికాయలతో. అది హాఫ్ మాత్రమే చేసాం కదా, మిగతా హాఫ్ వచ్చేసి ఈరోజు గుమ్మడికాయ హల్వా అనేది చేస్తున్నాను. మనం ఇదైతే చెక్కు తీసేసి ముక్కలుగా కొంచెం ఇట్లా పీసులుగా కట్ చేసేసుకుని తురుము పెట్టేసుకోవాలండి. మనము ఇలా తురుమేసుకున్నామంటే మనకి నీట్గా హల్వా అనేది చేసుకోవచ్చు. చూడండి, మొత్తం తురిమి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఆ బాండలు తీసుకొని అందులో వచ్చేసి 2 స్పూన్స్ నెయ్యి తీసుకున్నానండి. అలాగే డ్రై ఫ్రూట్స్ ఇవి వేయించేసుకొని కిస్మిస్ కూడా తీసుకొని వేయించుకుంటున్నాను. స్వీట్ అయితే సూపర్గా ఉంటుందండి, అసలు తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే నా డ్రై ఫ్రూట్స్ అయిపోయాయి కదా, నేను తీసేసుకొని నాకైతే నేను హాఫ్ తీసుకున్నాను, అది 3 కప్స్ వచ్చింది నాకు. 3 కప్స్ వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకైతే నేతిలో వేయించుతుంటే అసలు స్మెల్ వస్తుంది, ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే అంత మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే 3 స్పూన్స్ వేసుకున్నాను కదా, నేను 1 కప్పు బెల్లము, నిన్న గుమ్మడికాయ ఉడకబెట్టుకున్నాం కదా, దాంట్లో జీరా మిగిలితే ఇందులో వేసుకున్నాను. ఇందులో వేసేసుకొని కలుపుకొని మనము ఉడికించుకోవాలండి. మనకి అది ఇదనేది బాగా బెల్లం జీరా ఉంటుంది కదా, అది ఇనికిపోయేంత వరకు మనం కలుపుకోవాలండి. ఇప్పుడైతే నేను యాలకుల పొడి కొంచెం సాల్టు వేసుకొని బాగా నెయ్యి అనేది మనకి పైకి వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అది వేసుకున్నాను. మనకి బాగా ఇలా ఉడికించుకుంటూ ఉంటే నెయ్యి అనేది మనకి విడిపోతుంది. చూడండి, నెయ్యి మనం కలుపుతూ ఉంటే నెయ్యి బయటకు అనేది వచ్చేసింది కదా. అంతవరకు కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అందులో హెల్త్కి కూడా చాలా మంచిదండి గుమ్మడికాయ అనేది. ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. నెక్స్ట్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేనేమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేశారంటే నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.